Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. Department of Personnel and Training వాళ్ళు మూడు రెండు రెండు వేల ఇరవై ఆరున డైరెక్టర్ పోస్టు ఎయిత్ ఎనిమిదవ వేతన సంఘంలో డైరెక్టర్ పోస్టు ఫిలప్ చేస్తూ ఆశిష్ యాదవ్ అనే ఆయనని రెండు వేల పన్నెండు ఇండియన్ డిఫెన్స్ అకౌంట్స్ క్యాడర్కి సంబంధించిన ఆయనని అపాయింట్ చేస్తూ సంబంధిత డిఫెన్స్ సెక్టర్ వాళ్ళకి లెటర్ ఇచ్చి మూడు వారాల లోపల రిలీవ్ చేయాలి, మూడు వారాల లోపల మీరు రిలీవ్ చేసి ఎయిత్ పే కమిషన్లో మీరు పనిచేయాల్సి ఉంటుంది, అలా మీరు మూడు వారాల లోపల చేయకపోతే డైరెక్ట్గా మేమే రిలీవ్ చేస్తాం అనే పద్ధతిలో ఒక లెటర్ ఇచ్చింది. అరే ఆ ఆర్డర్ ఆర్డర్ మామూలుగా జనరల్గా date of receipt of this letter, ఈ లెటర్ మీకు ఎప్పుడు వస్తుందో ఆ తేదీ నుంచి అంటారు. అలా కాకుండా వీళ్ళు లెటర్ మేము ఎప్పుడు ఇష్యూ చేశామో ఆ తేదీ నుంచి మూడు వారాలు అని అన్నారు. సరే, మూడో తారీఖు ఫిబ్రవరి మూడో తారీఖు ఇచ్చారు కాబట్టి మూడు వారాలు అంటే ఫిబ్రవరి ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖులు ఎప్పుడో అవుతుంది. సో నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం ఈ ఈ ఆర్డర్ చూసిన తర్వాత ఏంటంటే, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో పదిహేడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు ఏ ఏ వ్యక్తులకు కావాలి, ఎంతమంది ఎయిత్ పే కమిషన్లో అపాయింట్ చేయటానికి కావాలి అని చెబుతూ ముప్పై ఐదు మంది సబ్ స్టాఫ్, ఇద్దరు డైరెక్టర్లు, ఇద్దరు డిప్యూటీ సెక్రటరీలు, ముగ్గురు అండర్ సెక్రటరీలు కావాలి, ముప్పై ఐదు మంది స్టాఫ్ కావాలి అని చెప్పి ఒక ప్రకటన జారీ చేసింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లెటర్లు పెట్టుకోండి అని ఇచ్చింది. ఎప్పుడు? పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు ముప్పై ఐదు మంది స్టాఫ్ని పోస్ట్ చేశారు, కొంతమందిని పోస్ట్ చేశారు. ఒక రీసెంట్గా ఒక నెల రోజుల క్రితం స్టెనోలు, పిఎస్లు వీళ్ళ పోస్టులు కావాలి, ఇంతమంది కావాలి, అప్లికేషన్లు పెట్టుకోండి అని చెబుతూ ఒక లెటర్ ఇచ్చారు నెల రోజుల క్రితం. ఇప్పుడు ఈ ఆశిష్ యాదవ్ అనే ఆయనని defence personnel, defence accounts wing వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు ఇంకొక డైరెక్టర్ పోస్ట్ ఫిలప్ చేయాలి, ఇద్దరు డిప్యూటీ సెక్రటరీలు ఫిలప్ చేయాలి, ముగ్గురు అండర్ సెక్రటరీలను ఫిలప్ చేయాలి. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరే ఈ అంశాలు చూస్తుంది కాబట్టి వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం చూస్తుంది. నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను, ఆరో వేతన సంఘం ఐదు పది రెండు వేల ఆరులో ఏర్పాటయింది. నిజానికి మొత్తం వేతన సంఘాలలో డ్యూ డేట్ అయిపోయినాక ఏర్పడిన సంఘం ఇదొక్కటే.
డ్యూ డేట్ ఒకటి ఒకటి రెండు వేల ఆరు, ఐదు పది రెండు వేల ఆరులో ఏర్పాటైంది. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ కూడా ఆ రోజే ఇచ్చారు. ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఆరు లోపు, అంటే ఏర్పాటైన రెండు నెలల లోపు, నెలన్నరకే ఇచ్చేశారు లెటరు. ముప్పై ఒకటో తారీఖు లోపు, అక్టోబర్లో ఫారం అయింది, ముప్పై ఒకటో తారీఖు లోపు మాకు మీ వ్యూస్ అవి కాల్ఫర్ చేసేసారు. పదిహేను రోజులు టైం ఇచ్చారు. పదహారు జనవరి నుంచి పదహారు జనవరి రెండు వేల ఏడు నుంచి జనాలతో డిస్కషన్ బిగిన్ చేశారు. హార్డ్గా ఎన్ని రోజులు ఏర్పాటైన రెండు నెలల్లో ఇరవై నాలుగు మూడు రెండు వేల ఎనిమిదిలో రిపోర్ట్ ఇచ్చేశారు. మార్చిలో ఇచ్చారనుకోండి, మార్చి రెండు వేల ఎనిమిదిలో ఇచ్చారు. ప్రభుత్వం దాన్ని కన్సిడర్ చేసి ఉత్తర్వులు ఇవ్వటానికి ఒకటి తొమ్మిది రెండు వేల ఎనిమిది, రెండు తొమ్మిది రెండు వేల ఎనిమిదిలో ఆర్డర్లు ఇచ్చింది. ఏడో పే కమిషన్ తీసుకోండి, ఇరవై ఎనిమిది రెండు రెండు వేల పద్నాలుగులో ఏర్పాటయింది. అంటే ఫిబ్రవరి తీసేయండి, ఫిబ్రవరి లాస్ట్ రోజు కదా, మార్చి ఏప్రిల్ తొమ్మిది వరకు టైం ఇచ్చారు. ఏప్రిల్ తొమ్మిదో తారీఖున లెటర్ ఇచ్చి, అంటే ఒక నెల ఎనిమిది రోజుల లోపల లెటర్ ఇచ్చారు. ఏమని, మీ వ్యూస్ ఏమేం పే స్కేల్స్ కావాలనుకుంటున్నారు చెప్పండి అని ముప్పై ఒకటి ఐదు వరకు టైం ఇచ్చారు. అంటే ఒక నెల రోజులు టైం ఇచ్చారు, నెల నెలన్నర టైం ఇచ్చారు వ్యూస్ అన్నీ సబ్మిట్ చేయడానికి. లెటర్ మాత్రం నలభై రోజుల లోపలే ఇచ్చారు. ఎనిమిదవ వేతన సంఘం మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఏర్పాటైతే నవంబరు, డిసెంబరు, జనవరి, ఇప్పుడు ఫిబ్రవరి వచ్చింది, నాలుగు నెలలు అయింది. స్టాఫ్ పోస్టింగ్స్ కంప్లీట్గా వాళ్ళు అనౌన్స్ చేసి లెటర్ ఇచ్చింది పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున. ఐదు సంవత్సరాల సిఆర్లు, రికమెండేషన్ లెటర్లు ఇవన్నీ ఇచ్చి పంపండి టెంపరీ డెప్యుటేషన్ కింద ఎయిత్ పే కమిషన్ కింద. డైరెక్టర్ పోస్ట్ ఇప్పుడు ఫిలప్ చేస్తున్నారు. జనరల్గా పే కమిషన్స్లో ఏమంటారు, ఫైనాన్షియల్ అడ్వైజర్ ఉంటారు, ఆడిట్ వింగ్ నుంచి ఉంటారు, డిఫెన్స్ నుంచి ఉంటారు, ఇట్లా రకరకాల పర్సనల్స్ దీంట్లో అపాయింట్ చేయడానికి ఉంటారు. ఇక్కడ డైరెక్టర్స్ రోలే చాలా క్రూషియల్గా డిసైడ్ అవుతుంది అన్న అంశం కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే డిఫెన్స్ సెక్టర్ నుంచి వీళ్ళ నుంచి పే స్కేల్స్ ఇవి నిర్ణయించేటప్పుడు ఈ మినిట్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ నుంచి ఎవరైతే డైరెక్టర్లుగా ఉంటారో వాళ్ళు ఈ శాలరీ స్ట్రక్చర్స్, పెన్షన్స్ డిసైడ్ చేస్తారు అనేది ఒక అంశం. ఆ అపాయింట్మెంట్ ఇప్పుడు చేసింది, అది రక్షణ శాఖ నుంచి వచ్చారు. సరే, మనం వేతన సంఘం చైర్మన్ ఎవరు, ఇంకొకరు ఎవరు అని అంటే వేతన సంఘం చైర్మన్ లేడీ ఉన్నారు. తర్వాత బెంగళూరుకి సంబంధించిన పార్ట్ టైం మెంబర్గా అపాయింట్ అయిన ఆయన ఉన్నారు. జనరల్గా ఏం చేస్తున్నారు, ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక ఎకనమిస్టు, డిఫెన్స్ సెక్టర్ నుంచి ఒకరు, ఇట్లా నలుగురు మెంబర్లు ఉంటారు. ఈసారి సెక్రటరీ ఏంటి, వీళ్ళ మీటింగ్లు ఎప్పుడు పెట్టడం, ఇవన్నీ అరేంజ్ చేసే అడ్మినిస్ట్రేటివ్ వర్క్ సెక్రటరీ చూస్తారు. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ నుంచి ఒక సెక్రటరీని వేశారు, ఒక పార్ట్ టైం మెంబర్, ఒకరు చైర్మన్, ఇద్దరే, నలుగురు ఉండాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఒక డైరెక్టర్ పోస్ట్ని ఇప్పుడు ఫిలప్ చేశారు. ఇంకా ఒక డైరెక్టర్ ఫిలప్ చేయాలి, ఇద్దరు డిప్యూటీ సెక్రటరీలను ఫిలప్ చేయాలి, ముగ్గురు అండర్ సెక్రటరీలను వేయాలి. అందుకే మీ ఎప్పుడు క్వశ్చన్ ఇయర్ వస్తుంది అని అంటే ఏప్రిల్లో కానీ రాదు సార్, మొత్తం చాలా లేట్గా చేస్తున్నారు ఈసారి అని యూనియన్ నాయకులు క్లియర్గా చెప్తున్నారు. చాలా లేట్గా జరుగుతుంది సార్, కారణాలు ఏమన్నా కానీ పద్దెనిమిది నెలల్లో ఎక్కడిస్తుంది, అసలు నాలుగు నెలల తర్వాత పోస్టులు ఫిలప్ బిగిన్ చేస్తే ఎట్లా అనే అసంతృప్తి అయితే ఆల్రెడీ బిగిన్ అయింది. సరే, terms of reference, revision of pension, pension మారుతారా, ఈ అంశాలు కాకుండా అసలు అఫీషియల్ వర్క్ ఇంకా బిగిన్ కాలేదేంటి, అకామిడేషనే మొన్న కదా సార్ ఇచ్చింది అని అన్న కామెంట్ కూడా వచ్చింది. జనరల్గా ఏం చేస్తారు, మీ ఎప్పుడో జనవరి రెండు వేల ఇరవై ఐదులో నువ్వు అనౌన్స్ చేసినప్పుడు పార్లమెంట్ సెషన్స్లో వన్ ఇయర్ అయిపోయి వన్ ఇయర్ త్రీ మంత్స్ అయిపోయినా కూడా ఇంకా స్టాఫ్ను కూడా పోస్ట్ చేయని పరిస్థితి, వాళ్ళకి ఆఫీస్ కూడా ఈ మధ్య ఇచ్చిన పరిస్థితి లాగా ఉంది. సరే, ఈ దీన్ని బట్టి చూస్తే రిపోర్ట్ ఎప్పటికి వస్తుంది, ఏం కథ అనేది మనం ఆలోచించాలి.